అమ్మాయిలకైనా అబ్బాయిలకైనా కొన్ని triggering points ఉంటాయి. వాటి లిమిట్ని ఎవరు క్రాస్ చేసినా సరే దేనికైనా తెగించడానికి వెనకాడరు. ఆడవాళ్లకు కూడా కొన్ని ముఖ్యమైన విషయాలు ఉంటాయి. పురుషులు అలాంటి విషయాల్లో జాగ్రత్తగా లేకపోతే, గౌరవం ఇవ్వకపోతే ఆ మహిళ రిలేషన్ని వదులుకోవడానికి కూడా వెనకాడదు. అందుకే ఈరోజు మనం మన వీడియోలో మహిళల్లో ఉండే ఒక మూడు రకాల triggering points గురించి చర్చించుకుందాం. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. Welcome to Telugites Adda. ముఖ్య గమనిక ఏంటి అంటే ఎలాంటి పరిశోధన అయినా సరే హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితమైనది కాదు. అందువల్ల మన ఛానల్లో చూసే ఏ వీడియోస్ అయినా సరే ప్రతి ఒక్కరికి వర్తించాలని రూల్ ఏం లేదు. దయచేసి అందరూ గుర్తుంచుకోవాల్సింది ఏంటి అంటే ప్రతి వ్యక్తి మరియు ప్రతి రిలేషన్ కూడా ప్రత్యేకమైందే అని. ఓకే, లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాం. మహిళలు అతిగా ప్రాధాన్యం ఇచ్చే పాయింట్స్లో మొదటిది చూస్తే స్వేచ్ఛ మరియు స్వతంత్రంగా ఉండడం. ఫ్రీడమ్ అండ్ independence అనేది మహిళల జీవితంలో అత్యంత ముఖ్యమైన అంశాలలో ఒకటి. చాలాసార్లు వాళ్ళు ఎంత స్వేచ్ఛగా ఉన్నారనే దాని మీదే వాళ్ళ సంతోషం, ఆత్మగౌరవం, ఎదుగుదల ఆధారపడి ఉంటాయి. ఈ స్వేచ్ఛ అనేది వాళ్ళ ఆలోచనలను, అభిరుచులను, ఆచరణలను, కెరియర్ని, విద్య, హాబీలు అన్నిటినీ కవర్ చేస్తుంది. ఇలాంటి విషయాల్లో ఎవరైనా అడ్డుకునే ప్రయత్నం చేస్తే అది వాళ్ళ ఆత్మగౌరవానికి హాని కలిగిస్తుంది. వాళ్లకు రావాల్సిన మద్దతు వాళ్లకు రాకపోతే అది వాళ్ళల్లో నిరాశ, అసంతృప్తిని కలిగిస్తుంది. అది వాళ్ళ వ్యక్తిత్వ వికాసానికి అడ్డుగా ఉంటుంది. అందుకే ఒక మహిళ తన లక్ష్యాలను మీతో పంచుకున్నప్పుడు ఆమెకు తగినంత ప్రోత్సాహం, సహాయం అందించాలి. ఒకవేళ మీరు ఆమె భావాలను అడ్డుకున్నప్పుడు ఆ రిలేషన్ పట్ల ఆమెకు విసుగు వస్తుంది, దూరం ఉండి అసంతృప్తిని పెంచుకుంటుంది. ఒకవేళ అవసరమైతే తన స్వతంత్రాన్ని కాపాడుకునేందుకు ఆ రిలేషన్ నుంచి దూరం అయ్యేందుకు కూడా వెనకాడదు. నెంబర్ టూ, భావోద్వేగాలను అర్థం చేసుకుని భద్రత కల్పించడం. ఆడవాళ్ల భావోద్వేగాలను అర్థం చేసుకుని వాళ్ళకి భద్రత ఇవ్వడం అనేది రిలేషన్లో పునాది లాంటి విషయాలు. ఆడవాళ్లకు వాళ్ళ బాధలు, భయాలు, అనుమానాలు, ఆశలు ఏవైనా సరే వాటిని విని అర్థం చేసుకునే వాళ్ళని కోరుకుంటారు. ఒకవేళ పురుషుడు వాటిని పట్టించుకోకపోతే, గౌరవించకపోతే ఆ రిలేషన్ అనేది బలహీనపడడమే కాదు, ఇద్దరి మధ్య భావోద్వేగ దూరం పెరిగి విడిపోయే అవకాశం ఉంది. వాళ్ళు మాట్లాడేటప్పుడు శ్రద్ధగా విమర్శించకుండా వినడం అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఆమె మీరు తనని ఎప్పుడైతే అర్థం చేసుకోరు, ప్రేమించరు అని ఫీల్ అవుతుందో ఆమె మనసులో బాధ ఉన్నా, కోరికలున్నా చెప్పడం మానేస్తుంది, మౌనంగా మారిపోతుంది. ఆ మౌనం మీ మధ్య ప్రేమ లేదని చెప్పే బలమైన సంకేతం. మరియు ఇది అలాగే కొంతకాలం కొనసాగితే ఆమె మీ నుంచి విడిపోవడానికి ఒక్క నిమిషం కూడా ఆలోచించదు. నెంబర్ త్రీ, నమ్మకం మరియు నిజాయితీగా ఉండడం. ఆడవాళ్ళు రిలేషన్లో పార్ట్నర్ దగ్గర నుంచి నిజాయితీని, నమ్మకాన్ని, ఓర్పుని కోరుకుంటారు. మీ లైఫ్లో ఆమె తప్ప వేరే వాళ్ళు లేరు అనే స్పష్టత ఆమెకు కావాలి. ఏ విషయాన్ని దాచకుండా చెప్పాలి, నిజాయితీగా మాట్లాడగలగాలి. ఒకవేళ ఒక పురుషుడు ఆమె నమ్మకాన్ని ఆమెకు ఇవ్వకపోతే అది ఆమె మనసును గట్టిగా గాయం చేస్తుంది. అబద్ధాలు చెప్పడం, ఇతర మహిళలతో ఫ్లర్ట్ చేయడం, నిజాలు దాచిపెట్టడం వంటివి కొందరు మహిళలు అసలు భరించలేరు. ఇలాంటి సందర్భాలలో ఆడవాళ్లు కఠినమైన నిర్ణయాలను తీసుకుంటారు. ప్రేమ అనేది మాటలతో కాదు, స్వేచ్ఛ, భావోద్వేగ భద్రత మరియు నమ్మకంతో బలపడుతుంది. ఒక మహిళను ప్రేమించాలి అంటే ముందు ఆమె మనసును అర్థం చేసుకోవాలి. కాబట్టి ఆడవాళ్లను గౌరవించండి, అర్థం చేసుకోండి మరియు వాళ్ళతో నమ్మకంగా ఉండండి. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఆడవాళ్ళల్లో ఉండే మూడు రకాల triggering points గురించి ఈ వీడియోలో డిస్కస్ చేసుకున్నాం కదా. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే Telugites Addaకి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి మరియు మీ ఫ్రెండ్స్తో ఈ వీడియోని షేర్ చేయండి. Thank you.